అందరికీ నమస్కారం వెన్నెల్లో చందమామ కథలకు స్వాగతం ఈరోజు కథ భానుమతి రామకృష్ణ గారు రచించిన అత్తగారి కథల నుంచి అత్తగారు ఆవకాయ సాధారణంగా మద్రాసులో ఉండే తెలుగు జనాభాకు ఆవకాయ తినే ప్రాప్తం కలగడం అదృష్టంలో ఒక భాగం అని చెప్పాల్సిందే విజయవాడ దగ్గర నుంచి విశాఖపట్నం వరకు ఉండే ఊళ్ళల్లో బంధువులలో తెలిసిన వాళ్ళో ఉండి ఆవకాయ జాడీలు మద్రాసుకు రవాణా చేస్తే తప్ప బంధువులు తెలిసిన వాళ్ళు కనీసం ఆవకాయ సప్లై చేసే రకం బంధువులు ఇద్దరూ లేని తెలుగు వాళ్ళు మద్రాసులో కాసే మామిడికాయలు తినాల్సిందే కానీ ఆవకాయ తినే అవకాశం లేదు ఆవకాయ పెట్టడం తెలిసిన బామ్మగారులు ఉండే కుటుంబాలకు బాధే లేదు నూజువీడు రసాలకాయలు సామర్లకోట పప్పు నూనె తెప్పించలేకపోయినా మద్రాసు మామిడికాయలతోనైనా గుమగుమలాడే ఆవకాయ పెట్టగలరు ఎటొచ్చి తిండం తెలిసి ఆవకాయ పెట్టడం తెలియని మా బోటి బోటివాన్లకి అవస్థ పోయిన సంవత్సరం వరకు తెలిసిన వాళ్ళు బెజవాడ ప్రాంతాల నుండి ప్రతి ఏటా ఆవకాయ పంపుతూ ఉండేవాళ్ళు రెండు మూడు పెద్ద జాడీల్లో ఈ సంవత్సరం వారింట్లో రెండు మూడు పెన్నిళ్ళు జరగడం వల్ల మాకు ఆవకాయ పంపే వ్యవధి వారికి లేకుండా పోయింది ఇన్నాళ్ళు ఆవకాయను గురించి ఆలోచించని నాకు ఇంట్లో ఆవకాయ లేదు ఈ సంవత్సరం రాదు అని తెలియగానే గుండె గతుక్కుమంది కొన్ని వస్తువులు ఉన్నప్పటికంటే లేనప్పుడు ఎక్కువ అగ్రస్థానం వహిస్తాయి మనుషుల మనసుల్లో అలాగే ఆవకాయ ప్రతి ఏటా వస్తున్నప్పుడు మా వంట చేసే అయ్యరు అన్నం వండించిన వెంటనే అవహ ఊరహా వేనుమా అంటే మేము వేండబ్బా ఎప్పుడు ఆవకాయనా దరిద్రం అన్న రోజులు కూడా ఉన్నాయి ఆవకాయ ఉన్నప్పుడు మా వంట అయ్యరు పచ్చళ్ళు చేయడానికి బద్దకించేవాడు ఈ సంవత్సరం ఆవకాయ లేకపోయేసరికి మా వంట అయ్యరు చేసే వంటల్లోని లోపాలన్నీ ఒక్కొక్కటే బయటపడ్డం మొదలెట్టాయి ఈ సంవత్సరం వంటయ్యరు ఏం చేస్తే అది తిని నోరు మూసుకొని ఊరుకోవాలి కాబోలని అనుకున్నప్పుడంతా ఆవకాయ కోసం నోరు ఊరడం మొదలెట్టింది ఆవకాయ కోసం మా ఇంటికి మా వారి మిత్రులు కొందరు కుటుంబాలతో సహా సహభోజనానికి వచ్చేవారు అప్పుడప్పుడు ఆహా ఎన్నాళ్లకు తినగలుగుతున్నామండి మన దేశపు ఆవకాయ అని వాళ్ళంతా లొట్టలు వేస్తూ తింటుంటే మేము చాలా నిర్లక్ష్యంగా ఆ ఆవకాయకేం భాగ్యం అండి మాకు ప్రతి ఏటా వస్తుంటుంది ఆవకాయ అనేవాళ్ళం గర్వంగా ఆ వచ్చిన వాళ్ళందరూ సగం జాడి తినేసి సగం జాడి ఇంటికు పట్టుకుపోయేవాళ్ళు తలా కాస్త అయినా అంత ఆవకాయ పెట్టుకెళ్ళిపోయారే ఈ సంవత్సరం మన ఇంటికి చాలుతుందో లేదో అని నేను అనుకుంటుంటే అబ్బా చాలకపోతే పోనిస్తూ ఎంతని తింటాం ఆవకాయ నాకు వద్దనే వద్దు నీకు కావాలంటే మిగిలిన ఆవకాయ దాచిపెట్టుకొని తింటూ ఉండు అన్నారు మా వారు అలాంటి మా వారు ఈ సంవత్సరం ఆవకాయ ఇంట్లో లేదని తెలిసిన తర్వాత తనేమన్నది ఏమన్నది కూడా మర్చిపోయి అయ్యరుగాడు చేసే ఈ పచ్చళ్ళు తినడం చాలా కష్టం ఆవకాయ ఉంటే బాగుండేది అంటాం మొదలెట్టారు మా అత్తగారు మడిలో ఉంచిన నిమ్మకాయ ఊరగాయ తప్ప ఇంట్లో వేరే ఏ ఊరగాయ లేదు మా అత్తగారు కారం లేని నిమ్మకాయ ఊరగాయ తింటుంది మాకు సహించదు అదే ఆమె మడితో ఒక దాచిన బూజు పట్టిన నిమ్మకాయ జాడీని ఎవరూ ముట్టుకోకపోవడానికి కారణం కూడాను మా వారు ఒకరోజు మధ్యాహ్నం భోంచేస్తుండగా కొడుకు ఆవకాయ లేదని పలవరిస్తున్నాడే అని ఎంతో ప్రేమగా మడి నిమ్మకాయ ఊరగాయ తెచ్చి కొడుకు కంచంలో వడ్డించారు మా అత్తగారు కొడుకు ఆ నిమ్మకాయ ఊరగాయని ముట్టుకోకపోగా కంచంలోంచి తీసి కింద పడేశారు మా అత్తగారు చూడలేదు కానీ చూస్తే చాలా నొచ్చుకునేది పాపం తర్వాత నన్ను అడిగింది అబ్బాయి ఊరగాయ ఎట్లా ఉందన్నాడు అని చాలా బాగుందన్నారు కానీ ఆవకాయ ఊరగాయ అంటేనే ఆయనకి ఎక్కువ ఇష్టం ఈ సంవత్సరం ఆవకాయ రాలేదే ఏం చేయడం ఎవరిని అడగడం అన్న దిగులు పట్టుకుంది అన్నాను ఆ నీదంతా చోద్యమే మరీను ఎవరినో ఎందుకు అడగడం ఆవకాయ పెట్టడం ఏం బ్రహ్మవిద్య గనకనా తెలియకడుగుతా అయినా అంత కారం అంత నూనె వేసిన ఆ ఉత్తరాది వాళ్ళ ఆవకాయ మీరంతా లొట్టలేస్తూ తింటుంటే నా కళ్ళ వెంట నీళ్లే కారుతాయి అయినా మనకెందుకులే అని ఊరుకున్నాను అసలు అంత కారంగా ఉండే ఆవకాయ తింటే మీ ఒళ్ళు గతేం కాను ఏదో వారికిష్టం అన్నాను నేను నేను పెట్టిస్తానుండు ఆవకాయ అన్నారు మా అత్తగారు దర్జాగా కూర్చుంటూ నా ప్రాణం లేచి వచ్చినట్లు అయ్యింది అంతకంటేనా మీరు గనక ఆవకాయ పెడితే ఇంక మనకు ఆవకాయ లేదన్న లోటు ఉండదు ఈ సంవత్సరం అన్నాను సంతోషంగా నీదంతా చాదస్తమే మరీను ఏ సంవత్సరమైనా మన ఇంట్లోనే పెట్టుకోవచ్చు ఆవకాయ ఏం బ్రహ్మవిద్య అంటాను నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంతే అన్నారు తేలిగ్గా మా అత్తగారు అంతే అంతే అన్నాను ఆవిడేమన్నదో అర్థం కాక నేను కానీ నాకు సందేహం కలిగింది మా అత్తగారి పుట్టినిల్లు చెంగల్పట్టు మెట్టినిల్లు నంద్యాల ఆవకాయకు మా అత్తగారికి ఎట్లాంటి సంబంధం ఉంటుందా అని చాలాసేపు ఆలోచించాను అడుగుదామనుకున్నాను మళ్ళీ ఆక్షేపిస్తుంది అనుకుంటుందని ఊరుకున్నాను అయితే ఏమేం వస్తువులు కావాల్సి ఉంటాయి ఆవకాయ వేయడానికి అని అడిగాను తెల్ల కాగితం పెన్సిలు చేతపుచ్చుకొని ఆవిడ గారి గుమస్త లాగా వెంటనే మా అత్తగారు కాలు మీద కాలు మూతి మీద వేలు వేసుకొని ఒక్క క్షణం ఆలోచించారు మామిడి కాయలు కావాలిగా అన్నాను మా అత్తగారి ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ అబ్బే ఎందుకే అన్నారు అలక్ష్యంగా చప్పరిస్తూ నేను తెల్లబోయి ఆమె కేసి చూశాను పదిహేను ఎకరాల మామిడి తోటలో మనం ఉంటూ లక్షణంగా కాసే మామిడి చెట్లు పెట్టుకొని ఇంకా కాయలు ఎందుకే మనకు అన్నారు చిరునవ్వులు లొలకబోస్తూ అయితే మన తోటలోని పండ్ల కాయలే వేస్తానంటారా ఆవకాయ అన్నాను ఓ భేషుగ్గా వేయొచ్చు ఆవకాయగా కావాల్సింది మామిడికాయేగా ఏ కాయ అయితేనే మన తోటలో దక్షిణం వైపు చెట్లన్నీ బేషైన కాయలు కాస్తాయి పడమటి వైపు చెట్లు ఎంత కండగాల కాయలు అనుకున్నావు పోయిన సంవత్సరం తోటంతా విరగ కాసాయి కాయలు మరి నాలుగు వందలు ఎక్కువ చెప్పి కౌలుకివ్వవే అంటే విన్నావు కాదు వాడికి ఎంత లాభం వచ్చిందో తెలుసా మన తోటవాడు చెప్పాడు ఈ సంవత్సరము అంతే వాడికి ఇంకా లాభం వస్తుంది అట్లా కాసింది తోటంతా పోనీలేండి ఏటా కౌలుకు తీసుకునేవాడు నాలుగు డబ్బులు సంపాదించుకొనివ్వండి పై సంవత్సరం అడగవచ్చు ఎక్కువ డబ్బు అన్నాను ఆ ఇస్తాడు మళ్ళీ ఏ నష్టమో వచ్చిందంటాడు అందుకే ఇప్పుడు ఆవకాయ పెట్టబోతున్నానుగా ఐదు వేల కాయలు అడిగి పుచ్చుకుంటే సరే అన్నారు మా అత్తగారు దిట్టంగా బాసిపట్టు వేసుకొని కూర్చుంటూ అయితే ఐదు వేల కాయలు ఆవకాయ పెడతానంటారా అన్నాను ఆశ్చర్యంగా కాకపోతే మీ చెల్లి ఇండ్లకు ఇంకా తెలిసిన వాళ్ళ ఇండ్లకు పంపాల్సి ఉంటుందిగా కొద్దిగా పెడితే ఏం చాలుతుంది మన ఇంటికి వాడిని మటుకు ఐదు వేల కాయలు అడగాల్సిందే డబ్బు తక్కువ ఇచ్చి కాయలు ఇవ్వకపోతే ఎట్లా అన్నారు కౌలువాడి మీద కత్తి కట్టిన మా అత్తగారు ఐదు వేల కాయలు వాడివ్వడేమో మామూలుగా వాడివ్వాల్సిన కాయలు వెయ్యి నేను ఐదు వందల కాయలు చాలన్నాను ఎటు తిరిగి మనకు ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు రసాలు బంగినపల్లి పండ్లు పంపుతూనే ఉంటారు కదా ఇంకా మన తోటలోని పండ్లన్నీ ఎవరు తింటారనే ఉద్దేశంతో తగ్గించి ఇమ్మన్నాను మళ్ళీ ఇప్పుడు అన్ని కాయలు కావాలంటే ఏం బాగుంటుంది అన్నాను ఆ నీదంతా చోద్యమే నీ వడక్కపోతే నేను అడుగుతానుండు అన్నట్లు వాడి పేరేమిటి జటాయువ జానకిరామా నాకు ఫక్కున నవ్వొచ్చింది ముసలి వాళ్ళందరికీ జటాయువు అంటే ఎందుకు అంత అభిమానం వాడి పేరు జటాయువు కాదు జానకిరాము కాదు దశరథుడు అన్నాను నవ్వు ఆ ఏ అతిరథుడో ఎవడికి జ్ఞాపకం వెంటనే వాడికి కబురు పంపి పిలిపించు వాడి చేత ఐదు వేల కాయలు కక్కిస్తాను పదిహేను ఎకరాల మామిడి తోట కౌలుకు తీసుకుని తక్కువ డబ్బిచ్చి దగా చేసేది కాకుండా మామూలుగా మనకిచ్చే మామిడికాయలు కూడా తక్కువ ఇస్తే ఎట్లా అన్నారు మా అత్తగారు పాయింట్ దొరికిన ప్లీడర్ గారికి మల్లే ఒక్క మామిడికాయతోనే ఆవకాయ కాదుగా నూనె కావద్దు అన్నాను ఎందుకు అన్నారు ఎందుకేమిటి ఆవకాయలో నూనె వేయరు అన్నాను ఆశ్చర్యపోతూ వేస్తారు సరేనే నూనె కొంటం ఎందుకంట మన తామ్రం చేలో పండిన నువ్వులు ఎనిమిది బస్తాలు ఏమయ్యేట్టు మన ఇంటికి సంవత్సరానికి ఆరు బస్తాలు నువ్వుల నూనె చాలు పై రెండు బస్తాల నూనె వంటవాడు పొయ్యిలోనే పోస్తున్నాడు ఆ నూనె మీరు ఆవకాయలు పోస్తానంటారు అయితే రెండు బస్తాల నువ్వుల నూనె ఐదు వేల కాయలకు కావాలంటారు అన్నాను రాసుకోబోతు అబ్బే ఎందుకే వెయ్యికి సేరు నూనె ఐదు వేలకు ఐదు సేర్ల నూనె ఎక్కువ అన్నారు మా అత్తగారు పప్పు నూనె గదు అన్నాను ఏం పప్పు కందిపప్పు ఎందుకే నీదంతా చాదస్తం ఇంట్లో ఉండే నూనె చాలు మొన్న ఆడించిన సేర్ల నూనె అలానే ఉందిగా అసలు నూనె ఎక్కువేస్తే మాకు సహించదు అన్నారు మా అత్తగారు ఆవకాయ అజాపజా తెలియని నేను మా అత్తగారు చెప్పినవన్నీ భక్తితో లిస్టు రాసుకోవడం మొదలెట్టాను మధ్య మధ్య తెలిసి తెలియని సందేహాలను ఒకవైపు నెడుతూ ఆవకాయ విషయంలో పూర్తిగా మా అత్తగారి మీద ఆధారపడదలుచుకున్నాను మరి కారం అన్నాను అది అంతే మన చేలో పండిన మిరపకాయలు ఐదు బస్తాలు స్టోర్ రూమ్లో మూలుగుతున్నాయి ఒక్క బస్తా మాత్రం వాడుకు బయట ఉంచాను అయితే మిగతా నాలుగు బస్తాల మిరపకాయల కారం ఐదు వేల కాయలకు వేస్తానంటారా అన్నాను ఆశ్చర్యంగా ఇంకా నయం అయ్యో పిచ్చిపిల్ల అంటూ మా అత్తగారు తన ఏనుగు దంతాల వంటి రెండు కూరలను బోసి నోటితోనూ విరకబడి నవ్వారు మరి ఎంత కారం కావాలంటారు కొట్టించాలిగా కారం అన్నాను ఎందుకే నీదంతా సింగినాదం మరియును కారం కొట్టించడం మా తాతల నాడే లేదు మిషన్కు వేయిస్తే సరి ఒక్క వీసెడు కాయలు చాలు మాకసలు కారం సహించదన్నానుగా మరి వీషకాయల కారం ఐదు వేల మామిడికాయలకు చాలా అన్నాను ఉండబట్టలేక ఆ చాలకేమొచ్చిందే ఉత్తరాది వాళ్ళలాగా అంత కారం నేను వేయనమ్మా అంతగా చాలకపోతే తర్వాత కాస్త వేసుకోవచ్చులే మొన్న నేను నిమ్మకాయకు అస్సలు కారమే వేయలేదు చూసావుగా అయినా నాలుక చుర్రుమంటూనే ఉంది అన్నారు మా అత్తగారు మధ్యాహ్నం మా వారు పారేసిన నిమ్మకాయ అదే కదా అనుకుని మనసులోనే నవ్వుకున్నాను అయితే కారం చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు అంటారు అన్నాను కారం చాలదనే సందేహం వదలక ఓ బేషుగ్గా వేసుకోవచ్చు నిమ్మకాయకు వేయడంలా ఉప్పు కారం కావాలంటే అంతే నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంతే అన్నారు మళ్ళీ అయితే మరి ఆవపిండు అన్నాను అన్నీ నేనే అందిస్తూ వస్తున్నాను ఆవాలు మాత్రం కొద్దిగా కొనాలి మిగతా అన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి ఉప్పు పసుపు మెంతి గింతి అని ఆవపిండి మనకెంత సైస్తే అంత వేసుకోవచ్చు ఐదు వేల కాయలకు ఒకసేరు ఆవపిండి చాలని నా అభిప్రాయం ఎక్కువైతే వేడి చేస్తుంది నన్ను అడిగితే ఉప్పు ఎంతో కారం అంతే కారం ఎంతో ఆవపిండి అంతే అవన్నీ ఎంతో నూనె అంత నిమ్మకాయ ఎంతో ఆవకాయ ఎంత అని ముగించారు అత్తగారు ఆవిడ చెప్పినవన్నీ శ్రద్ధగా వ్రాసుకున్నాను కాగితం మీద అన్నట్లు ఆ కౌలు వాడి పేరేమిటో మర్చిపోయాను వాడిని పిలిపించు తక్షణం వాడితో మాట్లాడో పోట్లాడో ఐదు వేల కాయలు తీసుకున్నదాకా నాకు నిద్రపట్టదు అంటూ లేచి గోల్కొండ వ్యాపారలాగా గోజీ సరిచేసుకుంటూ వంటింటి వైపు వెళ్ళారు మా అత్తగారు నేను అత్తగారి ఆజ్ఞానుసారం మామిడి తోట కౌలుకు తీసుకున్న దశరథుడికి కబురు పెట్టాను దశరథుడు చేతులు కట్టుకుని వినయంగా వచ్చి మా అత్తగారి ముందు నిలబడ్డాడు నేనుంటే మరీ ఏడ్చిపోతాడని ముందు మేకపిల్లను వదిలినట్లు మా అత్తగారి ముందు దశరథుడిని వదిలి నేను వెళ్ళి వంటింటి ముందున్న బడ్ల బస్తాల మీద కూర్చున్నాను మా అత్తగారు హైకోర్టులో వాదించే లాయర్కు మళ్ళీ దశరథుడితో వాదిస్తోంది వాడి కాలికి వేసి మెడకు వేసి చివరకు ఐదు వేల కాయలు ఇవ్వకపోతే మామిడి తోట విడిచిపెట్టి పొమ్మన్నారు ఆమె ఇచ్చిన అడ్వాన్సు డబ్బు కావాలంటే తిరిగి ఇచ్చేస్తానని కూడా దబాయించింది దాంతో నిజంగానే దశరథుడు భయపడిపోయాడు అయితే అమ్మగారు ఐదు వేల పండ్లైతే నేను ఇస్తాను అప్పుడప్పుడు ఆయలేం చేసుకుంటారు తల్లి అన్నాడు భయపడుతున్న దశరథుడు ఆవకాయ వేస్తాన్రా ఆవకాయ అయినా ఏం చేస్తామో నీతో చెప్తే ఇస్తావా కాయలు అని గద్దించి అడిగారు మా అత్తగారు అది కాదండి అమ్మగారు ఐదు వేలు పండ్లు వేస్తారా కాయలుగా కావాలా అని అడిగానండి ఇప్పటికే బాగా ముదిరి పండబారిపోయాయి కాయలన్నీ అన్నాడు దశరథుడు ఆ మాట విన్న నా గుండె గతుక్కుమంది మా అత్తగారు పండవకాయ పెట్టబోతారేమోనని భయపడ్డాను ఆ ముదిరి పండబారిన కాయలు పిల్లలు తింటారు కానీ నువ్వు మాత్రం ఐదు వేల కాయలకు ఒక్కటి తక్కువ ఇచ్చినా తీసుకోను జాగ్రత్త అని మా అత్తగారు దశరథుడిని పంపించేశారు మామూలు కంటే జోరుగా నడుస్తూ వచ్చారు మా అత్తగారు వంటింట్లోకి ఏమన్నాడు అన్నాను ఏమి వినన్నట్టు ఏమంటాడు కుక్కిన పేనల్లే దక్కిస్తూ ఇస్తాడు ఐదు వేల కాయలు లేకపోతే తోట విడిచిపోమన్నాను వచ్చేయడు డబ్బు కూడా ఇలాగే దబాయించి తీసుకోవాలి కాని వాడెంతంటే అంతకు నిక్షేపం లాంటి మామిడి తోట వదులుతారటే అన్నారు సింహలగ్నంలో పుట్టిన మా అత్తగారు నేను గుడ్లప్ప చెప్పి ఆమె కేసి చూస్తూ ఉండిపోయాను మర్నాడు తెల్లవారుజామున మా అత్తగారు హడావిడిగా ఇంటిల్లిపాదిని నిద్రలేపారు వంట చేసే అయ్యరు పక్కింటి నుంచి రెండు కత్తులు ఎదురింటి నుంచి రెండు కత్తిపీటలు తెచ్చాడు ఇంట్లో మూల పారేసిన ముద్దుకత్తులు తుప్పు పట్టిన కత్తిపీటలు తీసుకొని రణరంగానికి బయలుదేరినట్టు పనివాళ్ళు నేను మా అత్తగారు వంటింటి ముందు వసారాల్లో చేరాం ఐదు వేల కాయలు పెరటి వైపు వరండాలో రాసిపోసి ఉన్నాయి మా అత్తగారు ఆ రాసి చూస్తూనే చాలా కాయలు వచ్చాయే మనం ఐదు వేలేగా అడిగింది వెదవ భయపడి పదివేల కాయలు కక్కినట్లున్నాడే అన్నారు వాడు ప్రస్తుతం కక్కింది ఐదు వేల కాయలే అన్నాను నవ్వు ఆపుకుంటూ మా అత్తగారి ముఖం వెలవెలబోయింది మొదటి రోజు రెండు వందల కాయలు రెండవ రోజు మూడు వందల కాయలు తెగేసరికి రెండు కత్తులు పిడుళ్ళు విరిగాయి ఒక కత్తి పూర్తిగా రెండు తునకలయ్యింది రెండు కత్తిపీటలు వంగిపోయాయి మిగతా నాలుగు వేల ఐదు వందల కాయలు పండ్లైపోయాయి మూడోనాటికి మా అత్తగారి ముఖం నల్లబడిపోయింది పోనీ ముందు ఐదు వందల కాయలకు పిండి నూనె వెయ్యండి అన్నాను అప్పటికే ఆవకాయకు నీళ్లు వదిలేసిన నేను ఉసూరుమంటూ అంతే చెయ్యాలి వెదవ పండబారిన కాయలు ఇచ్చి దగా చేశాడు అన్నారు తప్పుకోవడానికి ప్రయత్నించే మా అత్తగారు వాడేం దగా చేయలేదు వాడు ముందే చెప్పాడు పండబారాయి కాయలన్నీ అని అన్నాను లోపల నుంచి వచ్చే కోపాన్నంతా మింగుతూ ఆ అదేలే అయితే ముందీ ముక్కలకు కారం ఉప్పు పిండి పట్టిస్తాను ఏం అన్నారు మాట మారుస్తూ మా అత్తగారు మీ ఇష్టం అలాగే కానివ్వండి అన్నాను నేను నీరసంగా ఐదు వందల కాయల ముక్కలే ఒక పెద్ద గంగాలం నిండా ఉన్నాయి ఇంటిలో ఉన్న చిన్న జాడీలు నాలుగు తెచ్చి మా అత్తగారి ముందు పెట్టాను పిండి నూనె కలపకుండానే మొక్కలన్నీ నాలుగు జాడీలకు పట్టించడం మొదలెట్టారు ఇంకా సగం ముక్కలు మిగిలిపోయాయి నాలుగు జాడీలు నిండిపోయాయి మా అత్తగారు గుడ్లు తేలేశారు నేను వెంటనే మరో నాలుగు జాడీలు టౌన్ నుంచి తెప్పించి ఆవిడ ముందుంచాను మిగతా ముక్కలన్నీ కొత్తగా వచ్చిన నాలుగు జాడీలకు సరిపోయాయి ఐదు వందల కాయలకే ఎనిమిది జాడీలైతే ఐదు వేల కాయలకు ఎన్ని జాడీలు కావాల్సి వచ్చేదో తలుచుకొని హడలెత్తిపోయాను ఎనిమిది జాడీల్లోనూ గుప్పెడు గుప్పెడు కారం ఉప్పు ఆవపిండి వేసి ఒక్కో జాడీకి రెండు గరిటల నూనె పోసి మూతెట్టి కృష్ణ అంటూ లేచారు మా అత్తగారు ఆవకాయ పెట్టడం అయిపోయిందా అన్నాను ఆహా ఒక వారం రోజులు ఆ జాడీల వైపు వెళ్లకుండా ఉంటే సరి అన్నారు మా అత్తగారు చెయ్యి కడుక్కుంటూ ఆవకాయ వేయడం ఇంత సులభమని తెలిస్తే నేనే వేసి ఉండేదాన్ని అనుకున్న మనసులో వారం రోజుల తర్వాత మా ఇంట్లో మా అత్తగారు ఆవకాయ వేశారు కాబట్టి భోజనానికి రావాల్సింది అంటూ మా చెల్లెళ్లకు తెలిసిన వాళ్లకు కబురు పంపాను ఆవకాయ కోసం ముఖం వాచిన మా చెల్లెళ్ళు మరదలు అందరూ పిల్లా జిల్లాతో సహా వచ్చేశారు అంతా భోజనానికి కూర్చున్నారు మా అత్తగారు వంటింట్లో హడావిడి పడుతున్నారు ఆవకాయ కోసం నేను వెళ్ళేసరికి ఏముంది మూత తీసి చూస్తే ఆవకాయ లేదు మామిడి పండ్ల ముక్కలున్నాయి బూజుపట్టి మా అత్తగారి ముఖాన కత్తివేటుకు నెత్తురు చుక్కలేదు కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చింది అనుకుంటాను నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ